కారు కోసం వెయిట్ చేస్తున్నాం. హాయ్ ఉమా, పెళ్లి రోజు శుభాకాంక్షలు. మధు, పెళ్లి రోజు శుభాకాంక్షలు. Thank you. Uma hi.
అబ్బో, ఎంత వేడిగా ఉన్నాయి ప్లేట్లు.
మా మధు కూడా వస్తున్నాడు, వాష్రూమ్కి వెళ్ళాడు.
ప్లేట్ చూడు కాలుతుంది.
నేను ఆల్రెడీ స్టోర్ నిన్ననే పెట్టా కదా, ప్లేట్ కాల్చి ప్లేట్ వేడిగా ఉంది.
డిష్ వాషర్ నుంచి తీసారనుకుంటే.
గ్రీన్ అదే సారీ, ప్యారడైజ్కి వచ్చాం. ఇక్కడ మెనూ చూపిస్తా చూడండి. మెనూ మేము ఫస్ట్ చికెన్ బిర్యానీ 249 అది ఆర్డర్ చేశాను. అండ్ మటన్ బిర్యానీ 289 అది ఆర్డర్ చేసాము అంతే. మిగతా అంత మెనూ ఇది. చిన్నగా చదువుకోండి, నేను పెద్ద ఇలా ఉంది. వామ్మో, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఇక్కడైతే. ఎన్ని వెరైటీసా?
ఏంది ఒకటే రెండే ఇచ్చిపోయింది మనకి ప్లేట్, ఇంకోటి ఇయలేము ఆయనకి.
అవును, ఆయన ఇంకో ప్లేట్ మధుకి లేదా పిలుద్దాం.
ప్లేట్ ఇయలేము ఆయనకి.
ఏ ఆయనేనా ఇచ్చింది ప్లేటు? ఆయనే కదా.
మేమందరూ ఒకేలాగా ఉన్నారు.
భయ్యా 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 और एक ప్లేట్ 3 మెంబర్స్ ఆరే బిల్లు కట్టేది వాడే. ఇట్లా అన్నమాట. ఇవన్నీ ఉన్నాయండి. ఇది మెనూ.
నిజామీ చికెన్ బిర్యానీ, రాయల్, ఇది మటన్ కోఫ్తా బిర్యానీ,
ఉమా చదువుతుంది అక్కడ. ఇక్కడ ఇంకా ఉన్నాయి చూడండి. ఇది స్పెషల్ హలీం కూడా ఉంది ఇక్కడ. ఇప్పుడు హైదరాబాద్ వస్తే ప్యారడైజ్ బిర్యానీ చాలామంది తింటారు కదా. నేను ఒక్కటే బిర్యానీ ఆర్డర్ ఇచ్చా. ఉమా వచ్చి చికెన్ బిర్యానీ 2 అన్నది. అంటే తన కెపాసిటీ అనమాట. ఆయన అన్నాడు ఉమాని చూసి, ఒక్కటి ఇద్దరు రెండే సరిపోదండి ముగ్గురికి అన్నాడు. అయితే 3 ఆర్డర్ ఇచ్చా. ఎంత చూడాలి మిగులుతుందో తింటామో ఎలా ఉంటుందో అని చూడాలి. ఇందులో మీ ఫేవరెట్ ఏదో చెప్పండి. నాకు బిర్యానీ వచ్చాక మళ్ళీ తీస్తాను మీకు వీడియో.
రాయల్ రాయల్
బోన్లెస్ అంట. రాయల్ అంటే బోన్లెస్ కదా చికెన్ స్టార్టింగ్లో.
స్పెషల్ అంట. Royal chicken biryani double meat అంటే ఎక్కువ క్వాంటిటీ పీసెస్, తక్కువ రైస్.
ఇది ఎక్కడ గోలండి, బిర్యానీ ఆర్డర్ ఇస్తే నాకు బిర్యానీ వద్దంటాడు వీడు. ఏంది మీ పెళ్లి రోజు
చపాతీ ఏమైనా ఉంటే తింటాను.
చపాతీ కూడా వేడి
సందర్భంగా ఈరోజు మీ పెళ్లి రోజు అని చెప్పేసి స్పెషల్గా మీ ఇంట్లో చెప్పకుండా తీసుకొని వచ్చి ట్రీట్ ఇస్తున్నా నేను.
ఓ పెళ్లి రోజు.
అనుకొని తినేసేయి, అనుకొని తినేసేయి.
అయినా తిండి ఆయన సిచ్యువేషన్లో లేనప్పుడు.
పిల్లలు లేకుండా పెళ్లి రోజు ఇలా తీసుకొచ్చి వచ్చాడు చందుగా ట్రీట్ అని తినేసేయి అంతే, ఎక్కువ ఆలోచించుకోకేనా.
కొంచెం వస్తుందండి.
కొంచెం వస్తుంది దీని బాధ తింది. సో అందరూ మధు వాళ్ళకి విషెస్ చేయండి ఈరోజు పెళ్లి రోజు.
మా పెళ్లి రోజు పెడతాం ఇది.
కాదు మీ పెళ్లి రోజు కాదు, ఇట్లా పెట్టి దీవెన వాళ్ళకి చెప్తా, ఈ వీడియో సెండ్ చేస్తా.
12
మమ్మీ మీ కాదు వాళ్ళంతా ఇదేమో మమ్మీ టక్కన ఏముంటుందో చూడాలి ఏమంటారా అని.
అలాగెళ్తే
మధు మా పెళ్లి రోజు పిల్లల్ని వదిలిపెట్టి ఇలా వచ్చారు అని పెడతా టైటిల్. పిల్లలు కూడా చూడాలి, మీ అమ్మ వాళ్ళు మీ నాన్న వాళ్ళు కూడా చూడాలి.
ఇంత చిన్న కుండలు.
ఎవరు సరిపోద్ది? ఇంకొకదానికి సరిపోదు.
అందుకే ఇంకొకటి చెప్పింది ఇది వాట్
ఆయన ఫస్ట్ రెండు అన్నాడు, ముగ్గురు సరిపోదు.
ఏంది ఒక్కటి ఒకటిదా? నాకు అవి ఏమన్నా తింటే నాకు వద్దులేదు.
ఏం
వద్దు, అది కూడా వేడిగా చపాతీ కూడా వేడి.
ఏమో తినొద్దు,
బా పెళ్లి రోజు భర్త और क्या है చికెన్
పెరుగన్నం తినండి, పెరుగన్నం.
हाँ हाँ, लेकर नहीं आए थे ना, इसलिए दो लाए।
సర్వ్ కర్ లో.
ఏంటది, చికెనా మటనా?
ये मटन है या चिकन?
మటన్ ఫస్ట్ దాలో. వాళ్ళ పెళ్లి రోజు ఉనుకు నక్కు దాలో.
ఇదేంటి ప్లాస్టిక్ బౌల్, పింగాణి బౌల్.
వాళ్ళు పెట్టేసరికి చల్లగా అయిద్దా?
ఇలాంటివి మనకు దొరకవు ఎందుకు బయట?
బయట ఇక్కడే అమ్ముతారు.
తయారు చేపిస్తాడు.
పై పై రైస్ తినండి, పీస్ తినకుండా.
నీది ప్రస్తుతం
నేను ఇందా పెరుగన్నం తినమన్నా కాదు.
అంటే నీకు ఓ చెప్పమంటాను. నాకు ఇప్పుడు
వద్దా మీకు?
Hi, thank you, thank you, thank you so much.
Happy new year. అక్కడి నుంచి వచ్చాను మీతో మాట్లాడడానికి.
Oh, your from here only?
I'm from here only, Hyderabad.
Okay. See ముగ్గురికి మటన్. మధు మీకు మటన్ కావాలా?
తీస్తావా?
Chicken.
Thank you. వచ్చేసింది.
Thank
bye.
Thank you so much. Right now biryani, mutton biryani serve कर रहे भैया.
तीनों में देना सर, तीनों में,
हाँ
ఎంతసేపు
तीनों।
तीन. अरे मधु मटन बिरयानी हाँ सेम
మనం అడిగేసరిక ఇంటికి వెళ్ళేసరిక.
పై పైన వేయండి.
थोड़ा थोड़ा डालो उसका टेस्ट करने के बाद.
No no gravy, only rice.
Only rice.
Only rice है, पीस नको सर।
తినలేగా
ఏ మటన్ బిర్యానీ పీస్ అంటే పోయి ఒకసారి తిను, బాగుంటుంది మా ఇక్కడ.
ठीक है,
వావ్. నాకైతే చూడండి మటన్ ఎంత బాగుందో.
थोड़ा और राइस दें सर।
తినండి ఏదో.
मेरे को एक ही बोन आया था और पीस डालो.
नहीं, और पीस देता हूँ।
Thank you.
थोड़ा मसाला देता हूँ sir,
Look at this biryani భలే ఉంది కదండి చూడండి.
ये बाद में।
అయినా పీసు ముక్కకి ఏం కాదులే.
వాళ్ళు పంచుకుంటున్నారు పెళ్లి రోజు కదా.
నువ్వేనా మా పెళ్లి రోజు అని పడ్డావు.
నాకు వీడియో తీసాలు ఎవరు లేరండి. బాగుంది మామ. ఏ పీస్ కలుపు బాగుంది. పీస్ చేసుకోవాలి నువ్వు. మెయిన్ ఒకటి ఇది తిను, బాగుంది మెత్తగా. తిని చెప్పు, రివ్యూ చెప్పు.
తిన్న పీస్ నాకు కూడా వచ్చింది.
అప్పుడే తినేసినావా? అది పెళ్లి రోజు శుభాకాంక్షలు రా.
Thank you, నీకు కూడా.
నాకే చాలా బాగుందండి. ఎందుకంటే వాళ్ళ పెళ్లి రోజు వాళ్ళకి బిర్యానీ ఇది పెట్టించాను. వాడు ఇందా తిన్నాడు, తిన్నాడు చూడండి.
నువ్వు తినలేదా?
నేనే రెండు కుండలు
నాకు ఓన్లీ బోన్ మిగిలింది. ఉమా 2 బిర్యానీ తినింది. మా సొంతకి మిస్ అయింది బిర్యానీ.
నేను.
అక్కడ కూర్చొని తిన్నాం మేము పైన. జారిపో,
అయిపోయింది, తిన్నాం. ఓ పడిపోయిందిగా.
నీదే పడిపోయింది, నా వంతు ఇచ్చేయి.
ఏ మూడిచ్చింది.
తీసుకో మా, తీసుకో. చూడండి ఎట్లా తీసుకుంటుంది.
తీసుకొని
పెళ్లి రోజు ఇచ్చిన గిఫ్ట్ ఏది? మన కారు ఏది? హాయ్ మా పెళ్లి రోజు శుభాకాంక్షలు. మధు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you, same to you.
So మీ పెళ్లి రోజుకి నేను ఇస్తున్న పార్టీ ప్యారడైజ్ బిర్యానీ ఎలా ఉంది?
తొక్కలే, ప్యారడైస్ లాగానే ఉంది.
బిర్యానీలానే ఉంది.
చికెన్ నచ్చిందా, మటన్ నచ్చిందా?
రెండు మిక్స్ చేసి తిన్నా నేను. రెండు మిక్స్ చేసిన, చికెన్ మటన్.
నాకేంది అసలే.
నీకు ఎల్లో పర్ టాబ్లెట్ నచ్చింది కదా? వెహికల్ కోసం వెయిటింగ్, కారు కోసం వెయిట్ చేస్తున్నాను.
పెట్టేటప్పుడు ఎమ్మడి తీసుకెళ్తాను.
అవి వెనక భలే
మా కారు అంత నచ్చి ఉంటుంది.
కాదు, వెనకాల ఎట్లుంది అసలు బిల్డింగ్? ముంబైలో ఉన్నట్టుంది.
బొంబాయికి హైదరాబాద్కి తేడా అయింది భాష.
పేరు
హైదరాబాద్ పేరు, ముంబై పేరు. ఇది తెలంగాణ, అది మహారాష్ట్ర.
నువ్వు నోరు అబ్బా, ఎలా నువ్వు ఇలా ఇంత ఇంటెలిజెంట్గా ఎప్పటి నుంచి ప్రవర్తిస్తున్నావు?
పుట్టినప్పటి నుంచే.
అవునా?
బిల్లు ఎంత అయిందో తెలుసా అండి?
అయినా పడింది అలా వాయిస్.
ఇలా పెళ్లి రోజుకి బిల్లు ఇదిగోండి బిల్లు 8,660 రూపాయలు. అంత తిన్నారు.
ఒక నెల డీమార్ట్ సరుకులు వస్తాయిగా 2 మంత్స్కి.
ఏంటి నా డబ్బులతో నీ సరుకులు తెచ్చుకున్నా? బేసిక్గా బిర్యానీ తిన్నాక కొంచెం చాలా మంది టీ తాగుతారు. అందులో మీ అలవాటు ఎవరికి ఉంది? నీకుందా?
తాగకూడదంట.
ఫయాజ్ గారు దీన్ని తాగేటోడు కదరా, కంపల్సరీ తాగేటోడు.
Cool drink.